100% ఫీ రాయితీతో ఏఐ నేర్చుకోవాలనుకుంటున్నారా? Attend Quality Thought Gen AI Test 2025.
Hi hello నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to idream media. ఈరోజు మన ముందున్న గెస్ట్ దివ్యశ్రీ. రీసెంట్గా ఈటీవీ విన్లో వైఫ్ ఆఫ్తో మనందరినీ ఎంటర్టైన్ చేస్తూ మంచి ఇన్స్టాలో trending లో ఒక రీల్ trending అవుతూ మనందరికీ చూస్తుంది, అది బాగా trending అవుతుంది. అండ్ వైఫ్ ఆఫ్ గురించి, తన జర్నీ గురించి, తన ఇండస్ట్రీ జర్నీ గురించి అవన్నీ మాట్లాడుకోవడానికి ఈరోజు మన ముందు దివ్యశ్రీ ఉంది. తనతో మాట్లాడి మనకి తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ దివ్యశ్రీ, ఎలా ఉన్నావు?
హాయ్ శివ, బాగున్నా. నువ్వు?
నేను చాలా బాగున్నాను. ఇలా ఫార్మల్గా కాకుండా నార్మల్గా మాట్లాడుకుందాం.
అదే నార్మల్‌గా మాట్లాడు.
ఎలా ఉంది జర్నీ ఇండస్ట్రీలో, ఎలా నడుస్తుంది? బాగుందా అంతా?
బాగుంది. మధ్యలో కొంచెం ఒక 2 Years break తీసుకున్నా దీనికోసమే. కానీ ఇప్పుడు మళ్ళీ ఆ జోష్ వచ్చింది.
ఎందుకు 2 Years break?
YouTube అవన్నీ ఆపేసి ఇది ఓటీటీ రిలీజ్‌కి తీసుకొని వెళ్దాం అని చెప్పి అన్నీ ఆపేసి వెయిట్ చేసా. మూవీస్ వస్తే చేసా మధ్యలో. కానీ ఇంకా యూట్యూబ్‌కి చాలా దూరం అయ్యా యాక్చువల్లీ.
అవును, అప్పట్లో యూట్యూబ్లో బాగా నువ్వు కనిపించేదానివి.
హ్మ్.
షార్ట్స్లోని, యూట్యూబ్ షార్ట్స్లోని, ఇన్స్టాగ్రామ్లోని మొత్తం. అంటే జనాలందరికీ ఇప్పుడు యూట్యూబ్ అంటే ఏంటో, సిరీస్లు అంటే ఏంటో తెలుస్తున్న టైంలో దివ్యశ్రీ బాగా అందరికీ ఆడియన్స్లోకి వెళ్ళింది.
హ్మ్. అవును.
సడన్గా మళ్ళీ ఆగిపోయింది.
హ్మ్.
ఎందుకు అది, ఎందుకు జరిగింది అలాగా?
అదే యూట్యూబ్ నుంచి అంతా చేసిన తర్వాత ఈ మూవీ అనుకున్నప్పుడు కూడా యాక్చువల్లీ వైఫ్ ఆఫ్ యూట్యూబ్ కనే అనుకున్నాం, ఒక వెబ్ సిరీస్ లాగా. బట్ క్వాలిటీ అదంతా బాగా వచ్చేసరికి ఓకే ఇది ఓటీటీకి తీసుకొని వెళ్దాం అనుకున్నాం. అండ్ then అప్పుడు అందరూ ఏం చెప్పారంటే ఈ మూవీ చూసిన వాళ్ళు యూట్యూబ్ ఆపేస్తే ఓటీటీకి ఫాస్ట్గా సేల్ అవుద్ది, యూట్యూబ్ ఫేస్ని అంత ఈజీగా యాక్సెప్ట్ చేయరు అన్నట్టు ఏదో చెప్పారు. సరే ఎందుకు రిస్క్ అని చెప్పేసి అక్కడికి అది ఆపేసి దీనికోసం వెయిట్ చేసి మధ్యలో ఏం చేయాలో తెలియక ఇన్స్టా ప్రమోషన్స్, బ్రాండ్స్ ప్రమోషన్ అవన్నీ చూసుకున్నా.
ప్రమోషన్
ఇంకా అలా ఏం లేదు సంపాదించడం.
ఎంత సంపాదించేదానివి ఇన్స్టాలో? నార్మల్ చెప్పు. ఇప్పుడు 2 సంవత్సరాలు నువ్వు ఓన్లీ ఇన్స్టా మీద, బ్రాండ్స్ మీద ప్రమోషన్లు నడిపించినావంటే ఎంత సంపాదిస్తున్నావు?
నాకు నా ఇల్లు అండ్ కార్ ఈఎంఐ రెండు వెళ్ళే అంత. I mean every month <chuckles> ఒక అమౌంట్ కావాలి.
ఇంకా
అది వచ్చినంత వరకు ఏదొచ్చినా చేస్తా. 15,000 వచ్చినా చేస్తా, 30 చేస్తా, 60 చేస్తా, ఏదొచ్చినా చేస్తా.
కదా, రీసెంట్గా ఇల్లు కొనుక్కున్నావు, ఇన్స్టా ప్రమోషన్సేనా?
అంత లేదు, కష్టపడి కొనుక్కున్నాను.
మళ్ళీ మరి అదే ఎలా ఎలా
అప్పుడు జోష్ యాప్ ఉండేది కదా, దాని త్రూ అమౌంట్ వచ్చింది మంత్లీ ఇంత అని.
ఆహా, ఎంత?
ఒక మంత్లీ 1 lakh ఇచ్చేవాళ్ళు.
ఆహా,
అది అలా సేవ్ చేసి సేవ్ చేసి 1.5 year చేసా. అది మొత్తం తీసుకెళ్ళి డౌన్ పేమెంట్ కట్టేసా. దాని తర్వాత ఇప్పుడు ఈఎంఐలు కష్టపడుతున్నా.
ఉంది బాధ.
కష్టమేముంది, మంచిగా ఇన్స్టా నీ ప్రొఫైల్ ఎన్ని బ్రాండ్సే, అన్ని బ్రాండ్సే అన్ని ఇగో.
కష్టమే కదా! అంత లేదు. సగం పేమెంట్లు రావు. 60 డేస్ ఉంటాయి ఒక్కొక్క దానికి. సో, ఈ మంత్ నేను ఒక 5 చేసేసినా గానీ 3 మంత్స్ వెయిట్ చేయాలి అమౌంట్ కోసం.
కానీ చేస్తున్నావు కదా. కాదు, ఇప్పుడు నార్మల్గా ఒక యాక్ట్రెస్, ఒక యాక్టింగ్ ఫీల్డ్లో ఉన్న యాక్టర్, సిరీస్లు చేస్తుంటూ ఇలా మంచి మంచి మూవీ టైప్ ఆఫ్ ఇందులో ఒక మూవీ అనుకోవచ్చు ఇది.
హ్మ్. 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 హ్మ్.
ఇలా చేస్తున్న అమ్మాయి వేరే మూవీ ప్రమోషన్ చేస్తే అది ఎలా ఉంటుంది, ఆడియన్స్కి ఎలా ఉంటుంది, ఎప్పుడైనా ఆలోచించావా?
సో ఆ! ఆలోచించాను. చేస్తున్నప్పుడు నేను గూడా అనుకునేదాన్ని. కరెక్టేనా మనం చేస్తుంది అని గాని, సరేలే నేను చేస్తుంది పెద్ద తప్పేం కాదు. ఓకే. నాకు ఒక డబ్బులు కావాలి. దానికోసం నేను తప్పైతే చేయట్లేదు. ఏదో ఒకటి మనల్ని ఇలా కూడా జనాలు రికగ్నైజ్ చేసినప్పుడు why don't I use it? So, అన్ని దారులు కావాలి నాకు. నేను సర్వైవ్ అవ్వడానికి. అవుతున్నా.
ఓకే.
హ్మ్.
కానీ నీకు అంటే అలా ఏం అనిపించలేదు, జస్ట్ సర్వైవ్ కోసం వెళ్ళి చేసావు అంటే కొంతమంది చేయరు కదా, అలా అలా అడుగుతున్నా.
అంతే. ఆ! ఆలోచించా నేను గూడా చాలా సార్లు అనుకున్నాం నేను, నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఎవరెవరి మీద చేస్తున్నాం, అరే! ఇంకొద్దులే ఇంకా ఓన్లీ బ్రాండ్ చేసుకుందామా అన్నట్టు చాలా సార్లు ఆలోచించాం. But end of the day కావాలి. మంచి బ్రాండ్స్ వస్తే ఆ మంత్ నేను చేయను కొన్ని. మంచి బ్రాండ్స్ రాకపోతే ఇంక తప్పదు చేస్తా. హ్మ్.
కాదు, ఇంక యూట్యూబ్కి వెళ్ళవా
వెళ్తా.
సిరీస్లు?
ఇప్పుడు అదే ఈ హవా కొంచెం అయిపోయిన తర్వాత మంచి ప్రొడక్షన్‌తో మంచి వెబ్ సీరీస్ తీస్తా. ఇంక అప్పట్లాగా స్కెచ్ వీడియోస్ ట్రెండ్ అయిపోయింది.
స్కెచ్ వీడియోస్ అయిపోయా, సిరీస్లు
సో, మంచి సిరీస్‌లు చేస్తుంటా.
సిరీస్లే చేస్తూ ఉంటాం.
హ్మ్.
ఓకే. ఇప్పుడు రీసెంట్గా ట్రెండ్ అవుతుంది వైఫ్ ఆఫ్లో బోల్డ్ రోల్ వైరల్ అవుతుంది.
హ్మ్.
నీకు నేను నార్మల్గా ఇది దాని గురించి మనం మళ్ళీ మాట్లాడదాం.
హ్మ్.
బోల్డ్ రోల్ ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నావు అంటే నీ జర్నీలో బోల్డా ఇది ఎందుకు యాక్సెప్ట్ చేసి దాన్ని చేయాలనుకుంటున్నావు?
హ్మ్.
అది ఎవరు ఏమనుకుంటారా, అవి ఏమి దాని గురించి ఆలోచిస్తావా, ఆలోచించవా?
అస్సలు. సో, ఫస్ట్ 10 మినిట్స్ కథలోకి ఎంటర్ అవుతున్నప్పుడు బోల్డ్‌లానే ఉంటది. ఓకే. ఇది ఇంకా ఓకే. బోల్డ్‌లోకెళ్ళిపోతుంది అనగా ఆగిపోద్ది. సో, బేసిక్‌గా ఇది బోల్డ్ కాదు. మూవీ ఎండింగ్ వరకు చూస్తే అవని అనే క్యారెక్టర్ పైన ఒక జాలి వస్తది ఎవరికైనా చూడగానే. సో, నేను కూడా స్టార్టింగ్ ఇది మా మమ్మీ, డ్యాడీకి ఒప్పించడానికి కొంచెం కష్టపడ్డాను. బట్ వాళ్ళు కూడా ఇప్పుడు మూవీ చూసాక ఫస్ట్ 10 మినిట్స్ చూసి వాళ్ళు టెన్షన్ పడ్డారు. అండ్ ఎండింగ్ చూసాక ఫోన్ చేసి 1 అవర్ కాల్ మాట్లాడారు నాతో. చాలా హ్యాపీగా ఉంది. మంచి రోల్ చూస్ చేసుకున్నావు. బేసిక్‌గా ఇందులో చాలా షేడ్స్ ఉన్నాయి. యాక్టింగ్‌కి చాలా ఎక్కువ స్కోప్ ఉంది. నాకు ఇంకా బీభత్సమైన సినిమా పడిపోయి ఒక పెద్ద క్యారెక్టర్ అందులో పడినా గానీ ఇన్ని వేరియేషన్స్ మళ్ళీ నేను లైఫ్‌లో చేయలేను. సో, అందుకు యాక్సెప్ట్ చేశాను.
ఓకే.
చూపించుకోవడానికి ఒకటి ఉంటది కదా లైఫ్‌లో. నువ్వేం చేయగలవు అంటే, okay. I can do this type of character. అన్నీ ఒకే దాంట్లో ఉంటాయి అందులో. ఎమోషన్, యాంగర్, లవ్ అన్నీ ఉంటాయి.
ఎలా వచ్చింది ఆఫర్ నీకు?
సో ఈ డైరెక్టర్ భాను ఎరుబండి అని 6 ఇయర్స్ నుంచి మాతో ట్రావెల్ అవుతున్నాడు. టమాడాలో నాకు పరిచయం అయ్యాడు. ఇస్మార్ట్ శంకర్కి అండ్ రొమాంటిక్ మూవీకి అసోసియేట్ డైరెక్టర్ ఆయన. I mean పూరి గారి దగ్గర అసోసియేట్గా చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో చిన్నోడే, ఎప్పుడు చూడు ఏవో ఒక కథలు నరేట్ చేస్తూ నరేట్ చేస్తూ ఉండేవాడు అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు వాడు ఒక మూవీ స్టోరీ రాసుకున్నాడు, అది బయటకు వెళ్ళాలంటే వాడికి ఒక డెమో మూవీ కావాలి, నాకు చూపించుకోవడానికి ఒకటి కావాలి.
హ్మ్. హ్మ్.
సో ఇద్దరం కలిసి అలా టమాటాలో చెప్తే వాళ్ళు నేను ఎప్పటి నుంచో తెలుసు కాబట్టి ప్రొడ్యూస్ చేస్తా అని చెప్పారు, ప్రొడ్యూస్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఇది యాక్చువల్లీ చేసి 2 ఇయర్స్ అయింది.
హ్మ్. చేసి కానీ అదే అవన్నీ అయ్యి
ఓకే అయిన తర్వాత, ఈటీవీ విన్కి ఓకే అయిన తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ స్టార్ట్ చేసాము.
హ్మ్.
లాస్ట్ 2 months post production అయ్యి మొన్న రిలీజ్ అయింది.
మొన్న రిలీజ్. మంచి రెస్పాన్స్ వస్తుందా? బాగుందా?
బాగుంది.
హ్యాపీయా? ఇప్పుడు నేను బయట జనాలందరూ వైఫ్ ఆఫ్ అని గుర్తుపడుతున్నట్టున్నారు కదా?
అదే టెన్షన్ ఉంది కొంచెం.
ఎందుకు?
ఇప్పుడు వరకు సత్యభామ సత్యభామ అనేవాళ్ళు, ఇప్పుడు ఓకే, నాకు హ్యాపీ, గుర్తుపడుతున్నారు కదా చాలు.
ఆ! హ్మ్. హ్మ్.
నేను అనుకోలేదు అసలు ఈ ప్రాజెక్ట్ చాలా వస్తుంటాయి కదా ఓటీటీలో, మా దాంట్లో ఒక ప్యాడింగ్ ఆర్టిస్ట్ కూడా లేరు, అసలు ఈ ప్రాజెక్ట్ ఎవరికి తెలియకుండా పోతుందేమో ఏంటి అనుకున్నాం.
అవును. అవును. హ్మ్. హ్మ్.
బట్ ఓకే, కంటెంట్ని నమ్ముదాం అని ఫిక్స్ అయ్యాం.
హ్మ్.
ఆ కంటెంట్లో జనాలు ఒక సైడ్ చూసి అది వైరల్ చేస్తున్నారు.
హ్మ్.
But end of the day వాళ్ళ వల్లనే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మూవీకి. చూసిన వాళ్ళందరూ చాలా బాగుందని అంటున్నారు మూవీ.
ఆ! కాదు, ఇప్పుడు మనం ఒక ఇప్పుడు లైక్ ఇలాంటి రీల్లు కానీ వీటిలు కానీ బోల్డ్లోని లైక్ ఒక క్యారెక్టర్ వేసి నీకు వైరల్ అవుతూ ఉంటుంది. అంటే నిన్ను ఫ్యూచర్లో తీసుకోవడానికి కూడా ఇలాంటివే తీసుకుంటారు కదా. అంటే లైక్ ఈ రోల్స్ అయితే దివ్యశ్రీకి ఇవ్వాలి, అలా అలా అవుతూ ఉంటుంది.
లేదు.
అది ఉంది.
సో ఇప్పుడు ఇక్కడ రాకముందు ఒక 2 మూవీ ఆడిషన్స్కి వెళ్ళాను.
హ్మ్.
వైఫ్ ఆఫ్ జ్యూసే పిలిచారు, కానీ అలా ఏం ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
ఒకటి హీరో సిస్టర్ రోల్కి పిలిచారు, ఒకటి సెకండ్ హీరోయిన్ రోల్ దానికి పిలిచారు.
హ్మ్. హ్మ్.
ఓకే, బట్ ఇప్పుడు ఒకప్పుడు అలానే ఉండేది. సో ఒక హీరోయిన్ ఒకలాంటి రోల్ చేసిందంటే తనకు అన్నీ అలాంటివే రావడం అలా ఉండేది.
హ్మ్.
బట్ వీళ్ళకి తెలుసు అనుకుంటా మేబీ ముందు నేను ఏం చేసేదాన్ని అని.
హ్మ్.
ఇందులో కూడా చాలా డీసెంట్ రోల్ యాక్చువల్లీ అది పోర్ట్రేయింగ్, అది మనకి ఒక సెల్లింగ్ పాయింట్ కావాలి కదా, to grab attention of people like general audience, దానికోసం చేసింది అది.
హ్మ్. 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 హ్మ్.
ట్రైలర్ కట్ అయినా ఏదైనా.
అచ్చా! ఆ కట్టింగ్ అంతనా?
యా, సో అంతే, జనాల్లోకి వెళ్ళడానికి ఏం చేయాలి అవన్నీ మా డైరెక్టర్ తెలివి.
హ్మ్. హ్మ్. నీ ఇన్స్టా ప్రొఫైల్ నేను చెక్ చేసా. హైదరాబాదీ అని ఉంది. హైదరాబాదీ అయిపోయావా?
పెరిగిందంతా ఇక్కడే కదా, సో అంతే ఇష్టం.
అవును. ఆంధ్ర? ఎక్కడ ఆంధ్ర కదా?
శ్రీకాకుళం.
శ్రీకాకుళం. హ్మ్. ఇప్పుడు మొత్తం అంతా హైదరాబాదీ. ఊరెళ్తూ ఉంటావా?
వెళ్తానే ఉంటా.
హ్మ్.
<chuckles> ఈ మధ్యన అంటే ఒక 5 ఇయర్స్ నుంచి పండగకి కూడా వెళ్ళడం స్టార్ట్ చేశాను. అంతకుముందు చిన్నప్పుడు ఓన్లీ సమ్మర్ హాలిడేస్కి వెళ్ళేదాన్ని.
హ్మ్. హ్మ్.
బీటెక్ అయిపోయిన తర్వాత మెల్లమెల్లగా పండగకి వెళ్ళడం అలవాటు చేసుకున్నాను.
హ్మ్.
ఓకే, పండగకి అందరూ వస్తున్నారు అని తెలుసుకున్నాక వెళ్ళడం స్టార్ట్ చేసా.
హ్మ్. హ్మ్.
బాగుంది. ఇప్పుడు పండగకి మిస్ అవ్వను, వెళ్తుంటా, మధ్యలో ఏదున్నా వెళ్తా.
ఓకే. ఎన్ని డేస్ పట్టింది షూట్ మొత్తం?
12 డేస్ పట్టింది.
12 డేస్‌లో మొత్తం అంతా అయిపోయిందా? ఎలా? హౌ?
బేసిక్గా మాకున్న బడ్జెట్ కొంచెం లిమిటెడ్ ఉండే.
హ్మ్.
సో ఆ 12 డేస్లో అయిపోగొట్టాలి అంటే కంటిన్యూస్ 12 డేస్ అని కాదు, మొత్తం కలిపి 12 డేస్ అయింది.
హ్మ్. హ్మ్.
ఈరోజు మార్నింగ్ 5కి స్టార్ట్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ 10, 11కి ప్యాకప్ అయిన రోజులు అన్నీ అంతే ఆల్మోస్ట్.
హ్మ్.
ఏదో ఒకటి ఎక్కడో అదృష్టం ఉంటే కానీ నైట్ 10కి వెళ్ళిపోయేదాన్ని, లేకపోతే అలా కంటిన్యూస్ షూట్ అవర్స్ అయ్యేవి.
హ్మ్. హ్మ్.
ఒకే రోజు ఒక 3-4 పెద్ద సీక్వెన్సెస్ షూట్ అయ్యేవి.
హ్మ్.
మీరు ట్రైలర్లో చూసిన ఒక డిఫికల్ట్ కట్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ ఒకటే రోజు షూట్ అయినవి.
అవును. ఆ!
కంప్లీట్ నైట్ నుంచి స్టార్ట్ చేసి యాక్షన్ చెప్పగానే యాక్ట్ చేసి కట్ చెప్పగానే ఇలా పడుకుపోయేదాన్ని. అక్కడ ఎక్కడ కూర్చుంటే అక్కడ.
అంటే ట్రైలర్ కోసం షూట్ చేసారా?
అంటే ట్రైలర్ కోసం షూట్ కాదు, అందులోని కట్స్ ట్రైలర్లో పెడతాం అలా.
హ్మ్. ఆ! ఓకే.